భార్య ఎక్కువ, భర్త ఎక్కువ? భార్య మాత్రమే కాదు, భార్యకు జీవితాంతం భరోసాగా ఉండే భర్త కూడా గొప్పవాడే. 25 ఏళ్ళు తల్లి ఒడిలో ఎదిగిన 75 ఏళ్ళు భార్య మదిలో ఒదుగుతాడు. బంధంలో స్వార్థం ఉండకూడదు. సర్దుకుపోయే గుణం ఉండాలి. భార్య తట్టుకున్న పురిటి నొప్పులు గొప్పవే. అయితే తన భార్య పిల్లల భవిష్యత్తు కోసం భర్త పడుతున్న తిప్పలు కూడా గొప్పవే. అందుకే భార్యాభర్త సమానమే, ఎవరూ తక్కువ కాదు. చిలక కారును గుద్దితే. ఒకరోజు ఉదయం సరదాగా వ్యవహరిస్తున్న చిలుక పొరపాటున కారును గుద్దుకొని స్పృహ తప్పి పడిపోయింది. దానిని గుర్తించిన కారు యజమాని దానిని కాపాడి ఇంటికి తీసుకెళ్ళి పంజరంలో పెట్టాడు. కొంతసేపటికి ఆ చిలక స్పృహ వచ్చి చుట్టూ చూసుకొని ఇలా అనుకుంది, నేను గుద్దటం వల్ల కారులో ఎవరో చనిపోయినట్టున్నారు, అందుకే నన్ను జైల్లో పెట్టారు.